ఎడపల్లి మండల కేంద్రంలోని ఇందిరా క్రాంతి పథకం ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బుధవారం తహసీల్దార్ దత్తాత్రేయ ప్రారంభించారు. మండలంలోని మంగల్పహాడ్, వడ్డేపల్లి, ధర్మారం, బ్రాహ్మణపల్లి, దుబాతాండా, జంలం గ్రామాల్లో కూడా ఐకేపీ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. రైతులు ఈ కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ దత్తాత్రేయ సూచించారు. ఆయన మాట్లాడుతూ ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మరియు బి గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మద్దతు ధరను ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. రైతులు ధాన్యాన్ని ఈ కేంద్రాల్లో విక్రయించి తర్వాత వారం రోజుల్లోపే వారి బ్యాంకు ఖాతాలో డబ్బులు జమవుతాయని చెప్పారు. దళారులకు ధాన్యం విక్రయించకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల ద్వారానే విక్రయిస్తే రైతులకు లాభం ఉంటుందని ఆయన సూచించారు. కార్యక్రమంలో మండల, జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు హేమలత, కమ్యూనిటీ కోఆర్డినేటర్ భాస్కర్, సాయిలు, మధు, వినోద్, పాండురంగం, ఐకేపీ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. అలాగే ఓబీలు కుమ్మరి పుష్ప, జంగం సంధ్య, తక్కెల శ్యామల, మంజుల, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు కూడా హాజరయ్యారు.
ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో మనం ఐకేపీ సెంటర్ వాళ్ళు ఐకేపీ శాఖ నుంచి ఆపరేట్ చేస్తున్నటువంటి ప్యాడీ పర్చేస్ సెంటర్ని మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాము. కాబట్టి మండల కేంద్రంలోని రైతులు ఎవరైనా సరే మన మండల రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ధాన్యాన్ని ఇక్కడ అమ్ముకోవచ్చు. వెంటనే, ఎందుకంటే ప్రభుత్వ ప్రభుత్వం నుంచి మద్దతు ధర ప్రకారం రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు మనకు within one week ten days లోపల మీకు మీ ఖాతాలో జమ అవుతుంది. అదే వేరే ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే మీకు వచ్చే అవకాశం చాలా తక్కువ. కాబట్టి మోసపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు దీన్ని గమనించి మీరు ప్రభుత్వ నుంచి ఏర్పాటు చేస్తున్నటువంటి వరిధాన్య కొనుగోలు కేంద్రాల్లోనే మీ యొక్క వడ్లను వరిధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మవలసిందిగా మేము ప్రజల్ని, రైతుల్ని కోరుతున్నాము. అదేవిధంగా మీ ఐకేపీ నుంచి మనకు మండల కేంద్ర మన ఎడపల్లి మండలంలో ఎనిమిది కేంద్రాలు ఏర్పాటు చేశారు. బ్రాహ్మణపల్లి, మన ఎడపల్లి, తానాకళ, మిగతా ఎనిమిది గ్రామాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడక్కడ వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి వరిధాన్యం కేంద్రాల్లో, మా కొనుగోలు కేంద్రాల్లో మీ యొక్క వడ్లను తీసుకొచ్చి ప్రభుత్వానికి అప్పచెప్తే మీకు వెంటనే వారం రోజుల లోపల మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని మేము తెలియజేస్తాం.